ప్రజలు వేస్తే గెలిచేది ఏ పార్టీ అయినా. అల్టిమేట్గా ఒక పార్టీ అధికారంలోకి రావాలి అంటే ప్రజలు వెళ్ళి ఓటు వెయ్యాలి. అందులో అల్టిమేట్గా పర్సంటేజ్ లెవెల్లో హై ఉన్న పార్టీ ఖచ్చితంగా విజయం సాధిస్తుంది. ఎంపీలు, ఎమ్మెల్యేలు, నియోజకవర్గాల ఎమ్మెల్యేల సంఖ్యను బట్టి ఎవరు పైకి వస్తే వాళ్ళు అధికారం స్థాపించడం జరుగుతుంది. అయితే ఇక్కడ కట్ చేస్తే తాజాగా తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ కూటమై బీజేపీని రమ్మని అడుక్కోదింటూ గత 2-3 రోజుల నుంచి కూడా కేంద్ర పెద్దల వద్ద మోకరిల్లి మరి వాళ్ళ ఇంటి చుట్టూ తిరుగుతున్న సంగతి మనం చూస్తూనే ఉన్నాం. అల్టిమేట్గా ఈరోజు మోదీ గారితో అపాయింట్మెంట్ కానీ అమిత్ షాతో ఓకే చేసేసి ఏదో ఒకటైతే ఫిక్స్ అయితే అయ్యారు అందరు కూడా. ఎస్, మొదటి నుంచి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చెబుతున్నదే అల్టిమేట్గా జరుగుతుంది. క్లియర్ కట్గా ముసుగులోది ఎందుకయ్యా, ముసుగు తీసేసి అందరూ ఒకటై రండేయా అని jagan గారు గతం నుంచి చెబుతున్నారు. సేమ్ ఆ మాదిరిగానే బీజేపీ, టీడీపీ, జనసేన ముగ్గురు కూటమయ్యారు, పంచుకున్నారు. ఇక్కడ బీజేపీకి జనసేనకు ఎమ్మెల్యేల్లో 30 మందిని కేటాయించిందట టీడీపీ. అంటే ఒక 24 మంది అసెంబ్లీలో ఎన్నుకోవడానికి అభ్యర్థులుగా జనసేన, మిగతా 6 బీజేపీ. ఇక పార్లమెంట్లో ఒకటి తగ్గించుకుందట జనసేన పార్టీకి pawankalyan. ఎందుకంటే తగ్గించుకోవడం అంటేనే pawankalyan నార్మల్గా ఎవడు ఏది అడిగినా ఇవ్వాలి, ఏదో ఎందుకు నిలబడుతున్నావు అంటే ప్యాకేజీ కోసం. ఎందుకంటే మనకంటూ ఒక విలువ లేదు, మనల్ని నమ్ముకున్న వాడి గురించి గంగలో దేవుడు ఎరుగు, ఎంతసేపు మనం ఏదో ఒకటి చేసుకుంటూ నెట్టేయడం. ఈరోజు ఇట్లా, రేపు ఇంకో మాదిరి, ఎల్లుండి ఇంకో ఒర్రుడు. ఈ ఒర్రుడు కామన్. 2014లో పవన్ ఒర్రుడు చూసినాం, 2019లో పవన్ ఒర్రుడు చూసినాం, 2024లో పవన్ ఒర్రుడు చూసినాం. ఒర్రుడులో కామన్. అవకాశం సమయం బట్టి ఎటు పడితే అటు నాలికను మడతెట్టి కొట్టడమే. తాజాగా బీజేపీకి ఒక 6 పార్లమెంట్ స్థానాలు కేటాయించేందుకు వాళ్ళు గట్టిగా ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఇవ్వడం జరిగిందట. ఇక pawankalyan ఖచ్చితంగా పార్లమెంట్ తరపు నుంచి ఒక 2, ఆ రెండిట్లలో ఒక స్థానం నుంచి పవనే పోటీ అట. అల్టిమేట్గా అసెంబ్లీలో నిలబడటం లేదు పవన్, ఎందుకంటే దారుణంగా ఓడిపోతా అంటే. పవన్ కళ్యాణ్కు ప్రకటించిన 24లో 5 పేర్లు ప్రకటించినట్టు బహుశా అంతే, ఇంకా మిగతా పేర్లు కూడా ప్రకటించాలి భయపడి. ఎవడైనా ప్రకటించేటప్పుడు క్లియర్గా ఇదిరా డాటా అని మొత్తం క్లియర్గా ప్రకటించాలి పేర్లతో సహా. కానీ ఆ రోజు chandrababu, pawankalyan ఇద్దరు ప్రెస్ మీట్లో కూర్చొని మాట్లాడిన రోజు అయితే ఖచ్చితంగా ఆ రోజు కేవలం అప్పటికప్పుడు నాదెండ్ల మనోహర్ రాసేయడం, తెల్ల కాగితం మీద ఆ కాగితాలు పట్టుకొని ఇట్లా ఫోటోలు దిగడమే తప్ప పెద్దగా పేర్లు కూడా ప్రకటించాలి పవన్. ఇంత దారుణమైన ఇక్కడ నీతి ఏంటి అసలు? టీడీపీని గతంలో తిట్టారు, మళ్ళీ కలిసిండు పవన్. టీడీపీ chandrababu నాయుడు ఎన్డీఏలోకి బయటకు వచ్చి 2018లో పిచ్చిగా తిట్టిండు కేంద్రంను. మోదీని అయితే ఏకంగా ఫ్యామిలీనే ఇన్వాల్వ్ చేస్తూ అసలు మోడీ నాకు పిల్లాముంది, నాకు కొడుకున్నాడు, నీకు ఎవడున్నాడు రాబాయ్ అన్నట్టుగా మోదీని దూషించాడు chandrababu నాయుడు. ఫైన్ టైం వచ్చింది, మోదీ గారి కోసం అడ్డంగా కాంగ్రెస్లోకి వెళ్ళి వాళ్ళకు వీళ్ళు చేతులు పట్టుకొని అందరం ఒకటి ఒకటి అన్నారు. ఇప్పుడు ఇవంతా పోయింది. ఫైన్ టైం మళ్ళీ వచ్చి వాళ్ళకు దండం పెట్టి మళ్ళీ మోదీ గారు రావాలి, మేము సభ పెడదాం, గట్టిగా ఉందాం, అందరం కలుద్దాం, jagan ఓడిద్దాం, నేను సీఎం అవుతా.
అంటే ఎందుకు ఆలోచన చేయండి ప్రజలారా, ఇదంతా ఎందుకు? కేవలం ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తిని ఢీకొట్టడం, జగన్ను పక్కకు తప్పాలి, ఆయన ప్లేస్లోకి మనం రావాలి. ఎందుకు రావాలి? ఆయన నిజంగా ప్రజలకు మంచి చేస్తుండు. ఎందుకు చేస్తుండు? మీరు ఇచ్చే పథకాలు కూడా సేమ్ ఆల్రెడీ ఆయన ఇచ్చేటివి, దాన్ని పేర్లు మార్చి మేనిఫెస్టోలో చెబుతున్నారు. ఈరోజు ఇంకా హైలైట్ ఏంటంటే వైఎస్ షర్మిల గారు కాంగ్రెస్ తరపు నుంచి ఇంటికి మహిళలకు 5,000 ఇస్తాను అని ఆమె చెబుతుంది. 5,000 ఇంటూ 12 నెలలు 60,000. ఆల్రెడీ ఈ పథకాలు, ఈ డబ్బులు పంచే కార్యక్రమాలు ఇవన్నీ కూడా సంక్షేమంలో జగన్మోహన్ రెడ్డి గారు నీట్గా ఇస్తున్నారు. అభివృద్ధి చేస్తూ సంక్షేమాన్ని ముందుకు నడిపిస్తూ రెండింటిని సమానంగా బ్యాలెన్స్డ్గా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు ఆల్రెడీ సీఎం jagan గారు. ఇప్పుడు వీళ్ళందరి పార్టీలో అందరు చెప్పేది అల్టిమేట్గా మళ్ళీ అదే మేనిఫెస్టో దగ్గరకు వచ్చేసరికి అందరికీ అవే డబ్బులు ఇస్తాం, మళ్ళీ మళ్ళీ అందు ఇస్తాం, ఇందు ఇస్తాం, అది ఇస్తాం. మరి ఇతరులు ఇచ్చినప్పుడు మాత్రం ఒప్పుకోం, పక్కవాడు ఇస్తే ఒప్పుకోం, మనం ఇస్తే వేరే మళ్ళీ. అంటే జనరల్గా దీనికి ఒక ఫార్ములా ఉంటుంది ఏంటంటే మనవాడు ఏదైనా గొప్ప స్థాయిలో సక్సెస్ అవుతే మాత్రం వాడిని అభినందించము, పక్కోడు ఎవడో భారీ ఎత్తున సక్సెస్ అయినా చిన్న సక్సెస్ అయినా వాడిని పొగుడుతురు, మన ఇంట్లోనే మార్కెటింగ్ చేస్తుంటారు వాడిని. ఆ మాదిరి అన్నట్టు ఇది కూడా నువ్విచ్చే పథకాలే, నువ్విచ్చే స్కీమ్లే, నువ్విచ్చేవే. కాకపోతే ఆడ ఆల్రెడీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గట్టిగా ఇస్తున్నప్పుడు దాన్ని మళ్ళీ కాపీ పేస్ట్ చేసి ఇచ్చి పేర్లు మార్చి జగన్ అటు ఇటు డబ్బులు పెంచి, what is this nonsense? అల్టిమేట్గా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పేదల పక్షపాతి. ఆయనను ఒక గడిచిన 60 నెలలు కాదు, గడిచిన 10 ఏళ్ల నుంచి ప్రజలు ముందుకొస్తే ఆయన ముఖంలో ఎప్పుడు చిరాకు లేదు, ఎప్పుడు వన్ ఫైన్ టైం కూడా ఆయన ఇబ్బంది పడ్డ అంశమే లేదు. బహుశా ఆయనకి లోపటి ఇబ్బంది అయినప్పటికీ వాళ్ళ కష్టం పెద్దది కాబట్టి ఆ కష్టానికి తల వంచి వినడం జరిగింది. అక్కడికక్కడే సాల్వ్, ఏదున్నా అక్కడికక్కడే, ఇంకా దాన్ని డ్రాగింగ్ లేదు. ఇంకా కోటి రూపాయలైనా కాదు, 10 కోట్లైనా కానీ, 100 కోట్లే కానీ, ఏదైనా కానీ అక్కడ సమస్య ఏదైతే ఎంత ఉంటుందండి, ఒక సామాన్యుడికి సమస్య ఎంత ఉంటుంది తిప్పి కొడితే అంత పెద్దదైతే కిడ్నీలు, హార్ట్ ఇంకేదైనా బాగాలేకపోతే ఆరోగ్య సమస్య కన్నా దారుణమైన సమస్య ఏది ఉండదు ఒక మనిషికి. ఆ దారుణమైన సమస్యలు ఏదైనా వచ్చినప్పుడు మనిషి చనిపోతాడు, ఇదైతేనే బతుకుతుంది అంటే ఖచ్చితంగా jagan గారు బతికించారు కదా. ఇటీవల విడదల రజనీ గారు పెట్టిన ఒక మాటా మంత్రి ప్రోగ్రాంలో బహుశా ఆమె కూడా చెప్పుకొచ్చారు కదా, ఆరోగ్యశ్రీ వాళ్ళు ఎంతమంది బతుకుతున్నారు, కరోనా టైంలో ఏం జరిగింది, ఒక డాక్టర్ ఏకంగా పేషెంట్ల కోసం కష్టపడే డాక్టర్ ఓ సర్టెన్ టైం వచ్చేసరికి తన లంగ్సే పూర్తిగా డ్యామేజ్ అయ్యి కరోనాలో 90% చనిపోతారని డాక్టర్లు చెప్తున్న టైంలో లంగ్స్ మారిస్తే తప్ప బతకడు అని ఆ డాక్టర్లు చెప్తున్నప్పుడు ఎంతైనా పర్వాలేదు ఆ డాక్టర్ బతికించాలి, బతకాలి అని jagan గారు ఆయన 1,10,00,000 1,15,00,000 బహుశా అమౌంట్ ఏదైనా కానీ ఆ మనిషి బతకాలి, ఆ మనిషి ఉంటే గొప్ప, డబ్బుదేముంది ఇది కదా గవర్నమెంట్ నడిపించే విధానం. మన ఒక సామాన్యుడికి కష్టం వస్తే తోడుగా నిలబడే ప్రభుత్వమే ఉండాలి అని అందరం అనుకుంటాం కదా. మన కష్టం వస్తే మనకు కనీసం ఆదుకునే ప్రభుత్వం మనకు ఉండాలి, అలా దాకపోతే ఖచ్చితంగా ఏదైనా జరుగుతుందన్న నమ్మకం ప్రజలకు ఇక్కడ పనుకుంటప్పుడు ఆ గుణమే చేసుకుని పనుకునే ధైర్యం ఉంటే ఇంకేముంటుంది అల్టిమేట్గా. సరే వీళ్ళు వచ్చినప్పుడు కూడా అదే అప్పులు ఉంటాయి, అవే ఉంటాయి. 40 ఏళ్ళ నుంచి నువ్వు చేసింది ఏమీ లేక, చెప్పేదేం లేక, నువ్వే గట్టిగా ఉండుంటే 40 ఏళ్ళ రాజకీయ చరిత్ర నువ్వే చాలా స్ట్రాంగ్ ఉంటే సింగిల్గా పోయేటోని. ఇప్పటికీ 175 170 స్థానాల్లో అభ్యర్థుల గతి లేదు.
పవన్ను పట్టుకున్నాం, ఏం లేని దానికి ఆకే ఎక్కువ అన్నట్టుగా ఎగిరెగిరి పడుతుంటాడు. ఎందుకు మాట్లాడతాడో ఏం మాట్లాడతాడో స్పష్టత లేదు. మీటింగ్ ఏదైనా కేవలం jagan తిట్టడమే ఆయన ఎజెండా. ఏం చేస్తావు నువ్వు అంటే ఏం లేదు. ఒకరోజు వచ్చి పవన్ సీఎం నేనే, ఇంకో రోజు chandrababu సీఎం, ఇంకో రోజు ప్రధాని వచ్చి కలవాలి. ఇవి ఈ పొత్తుల ధర్మాలకే కాలమంతా పోయింది. 5 ఏళ్ల నుంచి వీళ్ళు పీకింది ఏమీ లేక ఇప్పుడు ఎన్నికల దగ్గర రాగానే పొత్తులకు కలవగానే అందరు ప్రజలు వీళ్ళ ఓట్లు వేయాలా? ఇదన్నీ కూడా ఏది కూడా వీళ్ళు చేసే కార్యక్రమాలు ఏవి కూడా ధర్మబద్ధంగా లేవు. ప్రజలకు క్లియర్గా అర్థమవుతుంది దొంగెవడో దొరేవాడు. ఏ వ్యక్తి అయినా ఒకటి ఆలోచించండి ప్రజలారా, మన ఇంటికి ఏం జరిగింది? ఎవడు ముఖ్యమంత్రి నథింగ్, సీఎం పక్క పెట్టండి, పార్టీలు పక్క పెట్టి, అన్నీ పక్క పెట్టి, నీ ఇంటికి ఏం జరిగింది? నీ ఇంటికి నీకేం జరిగింది? నీ ఇంటికి ఏం జరగలే, నీకేం జరగాలి అంటే నీ ఇష్టం, ఎవరికన్నా ఇష్టం. లేదు నీ ఇంటికి కొంచెం ఈ ప్రభుత్వం ద్వారా కాస్త కూస్త లబ్ధి జరిగింది ఆలోచించు. లేదు టీడీపీ హయాంలో నాకు చాలా బాగా అభివృద్ధి అనేది నాకు కనబడింది. అభివృద్ధి నీకు అవసరం లేదు. అభివృద్ధి అనేది ఏ వ్యక్తి శాసించలేడు, చెప్పలేడు ఇది అభివృద్ధి అని. ఎందుకంటే అభివృద్ధి అనేది అంతటా ఉంటుంది. నీ ఇంటి గురించి నువ్వు ఆలోచించు, నీకు మంచి జరిగిందా లేదా, నీకు ఈ ప్రభుత్వం పట్ల గౌరవం ఉందా లేదా, ప్రభుత్వం సామాన్యుల పట్ల మంచి గౌరవంతో ప్రభుత్వం నడుస్తుందని కనిపిస్తుందా లేదా, ఇవన్నీ అనిపిస్తే నీ ఓటు ఎవరికి వేస్తావో వాళ్ళకి వెయ్యి. మంచి వైపు నిలబడుతూను మంచి మనసు చాటుకుంటున్న వ్యక్తిగా jagan గడిచిన 5-6 ఏళ్ల నుంచి కూడా అధికారంలోకి వచ్చి 5 ఏళ్ల నుంచి అయితే క్లియర్ కట్గా పరిపాలన ఎలా ఉంది అనేది అయితే అద్భుతంగా మార్కులు అయితే పడుతున్నాయి. జాతీయ స్థాయిలో పడుతున్నాయి, రాష్ట్ర స్థాయిలో పడుతున్నాయి, ఇతర రాష్ట్రాల్లో సరే వచ్చి రాసుకొని పోయే పరిస్థితి ఉంది తప్ప మరొకటి లేదు. క్లియర్గా ఒకటి ఆలోచించండి, నీకు మంచి జరిగి ఉందా లేదా, నీ ఇంటికి మేలు జరిగితే నువ్వు jagan వైపు ఉండయ్యా. నీ ఇంటికి మేలు జరగలేదు, chandrababu హయాంలోనే నేను బతికిన బట్ట కట్టిన ఆయనే నాకు దేవుడు అంటే వెళ్ళి ఆయనకు ఓటేయి. కానీ ఏదైనా మైండ్లో ఆలోచించి నీ డిసిషన్ తీసుకో, అంతేగాని ఎవడో ఇలా పులే చెప్పినాక అల్టిమేట్గా ప్రజలకు రేపు రాబోయే భవిష్యత్తు తరాలకు ఉపయోగపడే భారీ ఎన్నిక ఇది, మామూలు ఎన్నిక అయితే కాదు. కేవలం ఈ ఎన్నిక దాటితే మరో 15 ఏళ్ళు jagan టచ్ కూడా చేయలేరు ఎవరు కూడా. ఆ మాదిరి ఉంటుంది మార్కు రాజకీయం అనేది ఉంటుంది. ఇక్కడ ఎంతోమంది పేర్లు విన్నాం మనం చరిత్రలో. ఇంకా రాబోయే తర్వాతనైతే మనం ఒకటే ఒక పేరు వింటాం రెండు తెలుగు రాష్ట్రాల్లో, అది jagan ఒక్కడే.